ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో YS Rajasekhara Reddy పేరు ఎప్పటికీ చెరగని అక్షరాలుగా నిలిచిపోతుంది. ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన ఈ మహానేత వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకాలను తలుచుకుంటే ఓ గొప్ప ప్రజానాయకుడి జీవితం మన కళ్ల ముందు మెదులుతుంది. వైఎస్ఆర్ తన రాజకీయ జీవితమంతా ప్రజలే నా శక్తి అన్న నమ్మకంతో సాగించారు. 2004లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆయన సాధారణ రైతు నుంచి పేదవాడి వరకు అందరినీ చేరే సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. రైతులకు ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, గృహ నిర్మాణ పథకాలు, 108 అత్యవసర సేవలు వంటి అనేక పథకాలతో ఆయన పేరు ప్రతి ఇంటిలో హౌస్ హోల్డ్ పేరైపోయింది. ప్రజల పట్ల ఉన్న ఆత్మీయతే ఆయనను ప్రజానాయకుడు, రైతు బిడ్డగా మార్చింది. పొలంలో రైతుతో మాట్లాడే సమయంలోనైనా, గ్రామంలో గృహిణితో మాట్లాడే సమయంలోనైనా ఆయనలో కనిపించే ఆప్యాయత సామాన్య ప్రజలను తన వైపు ఆకర్షించింది. అయితే 2009 సెప్టెంబర్ 2న జరిగిన హెలికాప్టర్ ప్రమాదం ఆయన రాజకీయ ప్రయాణాన్ని మధ్యలోనే ఆపేసింది. ఆ దుర్వార్తతో ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాకుండా దేశవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు కంటతడి పెట్టారు. ఆ రోజు నుంచి ఆయన జ్ఞాపకం ప్రతి ఒక్కరి హృదయంలో నిత్యం నిలిచిపోతూనే ఉంది. వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా ఆయన ఆరంభించిన సంక్షేమ మార్గాన్ని గుర్తు చేసుకోవడం, ఆ విలువలను కొనసాగించడం మనందరి బాధ్యత. ఓ సంక్షేమ రారాజు అస్తమించిన రోజు అయినా ఆయన కలల ఆంధ్రప్రదేశ్ ప్రజల మనస్సుల్లో శాశ్వతంగా వెలుగొందుతూనే ఉంటుంది.